ఈరోజు మా పెరటి తోటలో పండిన కాసిన సొరకాయల్ని హార్వెస్ట్ చేయడమే కాకుండా వాటితోటి మా కోడలు చేసిన సొరకాయ రొట్టె రెసిపీ కూడా చూపిస్తా. ఇగో మా అబ్బాయి సొరకాయల్ని హార్వెస్ట్ చేస్తున్నాడు. పెస్టిసైడ్స్ కానీ లేకపోతే ఏమన్నా ఇంకా కెమికల్ ఎరువులు కానీ అలాంటివి ఏం వాడకుండా సహజసిద్ధంగా పండించిన సొరకాయలు. వీటికి ఏ రకమైన పెస్టిసైడ్స్ వాడలేదు. ఇంట్లోనే పెరట్లోనే పండించిన ఈ సొరకాయలు. టమాటాలు కూడా ఇప్పుడే హార్వెస్ట్ చేశాడు. సో మొదటగా నానబెట్టిన పెసరపప్పు కానీ శనగపప్పు కానీ మన ఇష్టం. మా కోడలు పెసరపప్పు యూజ్ చేసింది. దాంట్లోకి ఈ సొరకాయలు, లేత సొరకాయలు కదా, వీటిని జస్ట్ కట్ చేసేసి తొక్క తీయలేదు. తొక్క తీయకుండానే వాటిని గ్రేట్ చేసేసింది వాటిల్లోకి, ఆ పెసరపప్పులోకి. నానబెట్టిన 1 గంట 2 గంటలు నానబెట్టిన పెసరపప్పు ఇదంతా కూడా తనంతా ఉజ్జాయింపుగా వేసుకుంది. మనం లెక్క ప్రకారం అనుకుంటే ఒక సొరకాయకి కనీసం ఒక్కప్పుడు పెసరపప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇగో ఈ మధ్యలోనే వాళ్ళ అమ్మకి హెల్ప్ చేయడానికి రియాను స్టోర్ రూమ్కి పరిగెట్టాడు. తీసుకొచ్చి పల్లీలు రోస్టెడ్ పీనట్స్ ఇచ్చేసి వెళ్ళాడు. సో అవి ఇచ్చాక మళ్ళీ కరివేపాకు కూడా కోయడానికి వెళ్ళాడు. ఏం చేస్తున్నావురా అంటే కరివేపాకు తెస్తున్నాను అన్నాడు. అయితే ఈ పిల్లల్ని ఎలా ఇన్వాల్వ్ చేయడంలో ఆ పిల్లలకి కొంచెం వంట ప్రొసీజరు తెలుస్తుంది, ప్లస్ వాళ్ళకు కూడా ఫుడ్ ఎంత కష్టపడితే తయారవుతుంది అన్నది ఒక ఐడియా వస్తుంది. సో పిల్లల్ని ఇలా మనం చేసుకునే వంటల్లో చిన్న చిన్న పనులు ఇంక్లూడ్ చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మొత్తం దానంతా గ్రేట్ చేసేసింది. సొరకాయ మొత్తం, ఒక సొరకాయ మొత్తం యూజ్ చేసింది. చేసేసి వాటిలో మిక్స్ చేసుకోవడానికి గ్రౌండ్ నట్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు, పల్లీలు ఇవన్నీ కలిపి తను గ్రైండ్ చేసేసుకుంది. ఆ పొడిని 2 పాత్రలో పెట్టున్న సొరకాయ తురుములో కలిపేసింది. కలిపేసాక ఒక దాంట్లో జీలకర్ర, ఇంకో దాంట్లో కూడా మళ్ళీ జీలకర్ర వేసేసింది. రెండిట్లో ఉప్పు సరిపడా మనకు రుచికి తగినంత వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మనకి ఎన్ని కావాలి అంత, అల్లం కూడా just half inch to 1 inch వరకు వేసుకుంటే సరిపోతుంది.
సో ఈ రకంగా రెండు పాత్రలు పెట్టుకుని రెండిట్లో కూడా రెండు రకాల పిండిలు కలుపుదామని చూస్తుందన్నమాట. ఒక దాంట్లోనేమో అచ్చంగా ట్రెడిషనల్ వేలో చేసే రకంగా, ఇంకో దాంట్లోనేమో ఇది ఉల్లిపాయ ముక్కలు కూడా రెండిట్ల కోసం తరిగేసి వేసేసింది. ఇప్పుడు వరిపిండి, బియ్య పిండి ఏదైతే మనకు ఉంటుందో ఆ బియ్య పిండిని తను 1-1.5 కప్పు తీసుకుంది. ఇప్పుడు ఇది హాఫ్ సొరకాయ అనుకోండి, హాఫ్ సొరకాయలోకి 1-1.5 కప్పు కలిపింది. అదేంటంటే పిండి ఎంత కలపాలి అన్నదే ఆ సొరకాయ మీద డిపెండ్ ఉంటుంది. దానికి వచ్చే నీరు, దాంట్లో నీరు శాతం ఎంత ఉందో దాని మీద. అది చూడండి కొంచెం జారుగా అనిపించిందని ఇంకొక 2 స్పూన్స్ 3 స్పూన్స్ యాడ్ చేసుకుంది. యాడ్ చేసుకుని పిసికితే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది. పక్కన పెట్టేసి వేరే పాత్ర తీసుకుంది. చూడండి ఈ లోపల దాంట్లో నీళ్ళు ఊరిని, ఈ నీళ్ళకి సరిపడా పిండి మనం వేసుకోవాలన్నమాట. సో దీంట్లో జొన్నపిండి ఒక కప్పు వరకు ఒక జొన్నపిండి వేసింది. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ రాగి పిండి వేసింది. ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి వరిపిండి వేసింది. ఇవన్నీ కలిపి మిక్స్ చేసింది. అది పెద్దల కోసం, వరిపిండిదేమో పిల్లల కోసం. పిల్లలు ఏంటంటే ఆటలు బాగా ఆడతారు కాబట్టి వాళ్ళకి కొంచెం హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న వరిపిండి ఏం పర్లేదు. తనది నాకు ఇదే నచ్చుద్ది, ఇలా పని చేస్తుండగానే ఎక్కడెక్కడ సర్దేసుకుని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటుంది. దానివల్ల ఎంత వంట చేసినా కూడా ఇల్లు కిచెన్ అసలు అంత వంట చేసారా అన్నట్టు ఉంటుంది అనమాట. ఎక్కడ వెళ్ళిపోవాల్సినవి అక్కడికి వెళ్ళిపోయినాయి, అక్కడ తీసేసి ఒక ట్రాష్లో వేసేసింది. అక్కడ తడి చెత్త పొడి చెత్త వేరు ఉంటాయి, వాటికి వేరే వేరే డస్ట్బిన్స్ కూడా ఉంటాయి. దేంట్లో చెత్త దాంట్లోకి వెళ్ళిపోయింది. చూసారా ఈ పేణాలు ఏంటి ఇల్లు ఎంత నీట్గా పెట్టుకుని పేణాలు ఎలా మార్చింది అనుకుంటున్నారా? కాదండో, పప్పులో కాలేసారు. ఇవి కార్బన్ స్టీల్ అని కొత్త రకం పేణం అనమాట. ఇది స్టీలే కానీ దీన్ని సీజనింగ్ చేసినప్పుడు అలా మాడినట్టు అవుతాయి. అదే నాన్ స్టిక్ లేయర్ లాగా ఉండి మనకు నాన్ స్టిక్లా పనిచేస్తుంది. అది చాలా బాగా పనిచేస్తాయి నాన్ స్టిక్ లాగా, కానీ అవి నాన్ స్టిక్ కాదనమాట. వీటిని డిష్ వాషర్లో వేయకూడదు, స్క్రబ్బర్ పెట్టకూడదు. మనం తయారు చేసి ఉంచుకున్న పిండిని చేతితోటి ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేయాలి. చేసేసాక ఇలా చిన్న చిన్న చిల్లులు ఒక 3-4 చిల్లులు పెట్టి వాటి మీద కొంచెం ఆయిల్ వేయాలి. సో that ఆ చిల్లుల్లోంచి ఆయిల్ లోపలికి వెళ్ళి బాగా క్రిస్పీగా మంచిగా కాలుతుందన్నమాట రొట్టె. వేసి సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి దీనికి.
పెట్టేస్తే స్టీమ్కి పైన ఉడుకుద్ది. దీన్ని తిరగవేయడం అంటూ అది ఏముండదు. పైన ఉడకగానే తీసేసి దాన్ని కొంచెం గాలికి ఆరనేస్తే ఇంకొంచెం ఉడకాలి. సో మళ్ళీ మూత పెట్టేసిన తర్వాత ఈసారి కొంచెం అయినట్టే ఒక 2 మినిట్స్ నుంచి తీసేస్తుంది అనమాట. దాంతో మనకి కింద బాగా రోస్ట్ అవుతుంది, పైనేమో కొంచెం మెత్తగానే ఉంటుంది. తను ఏదైనా బాక్స్లోది వేస్తే చెమట పట్టేసి మెత్తబడిపోతాయని ఇలా ఒక స్టాండ్ పెట్టుకుంది. ఆ స్టాండ్ మీద వేయడం వల్ల గాలి తగిలి మెత్తబడకుండా కరకరలాడుతూ క్రిస్పీగా, పైనేమో మెత్తగా బాగుంటాయి. ఇదేమో రాగి పిండి, జొన్న పిండి, బియ్య పిండితో చేసిన మిక్స్. దీంతో తను ఇంకో రొట్టెని చేసింది. వీటికి చిల్లులు పెట్టేసి ఆయిల్ని వేసి సిమ్లో పెట్టేసి బాగా మగ్గనిచ్చేసింది. మగ్గనిచ్చేస్తే ఈ సొరకాయ రొట్టె కూడా రెడీ అయిపోయింది. అది కూడా బాగా మంచిగా రోస్ట్ అయింది. ఇప్పుడు దీన్ని తీసేసి దీని మీద పెట్టింది. నేను టేస్ట్ చూస్తున్నా, చాలా అద్భుతంగా ఉంది ఈ రొట్టె. నా ఫేవరెట్ మా కోడలు చేసే వాటిల్లోని చాలా బాగుంది. అయితే మా రియాన్ మాటల్లో కూడా చూసేద్దామా ఎలా ఉన్నది అన్నది. సొరకాయ రొట్టె how it is Riyan?
Good. చాలా బాగుంది.
చాలా బాగుందా? నచ్చిందా? దేంతో తింటున్నావు నువ్వు?
యోగర్ట్.
ఓకే.